రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రతిపక్షంలో ఉండి ఇదే డిజిటల్ మీడియా సోదరులందరినీ కూడా తన ఇంటికి బంతి భోజనానికి పిలిచి వారితో చర్చలు జరిపి రోజులకు రోజులుగా చర్చలు జరిపి ప్రభుత్వం పైన ఏ విధంగా విషం కక్కాలనే విషయాన్ని వాళ్ళ కొందరికి వారి మదిల్లో నింపి ప్రచారం చేయించినటువంటి ఇదే రేవంత్ రెడ్డి గారు ఈరోజు అధికారంకి వచ్చి 6 గ్యారంటీల పేరిట 420 హామీల పేరిట అధికారం చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ఇచ్చిన హామీలు, ప్రకటించినటువంటి గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయడంలో విఫలమై నేడు హరిజన, గిరిజన, బడుగు, బలహీన మైనార్టీ వర్గాల వివిధ సబ్బండ వర్గాల పక్షాన ప్రజాపక్షమై నిత్యం వారి గొంతుకై ప్రశ్నిస్తా ఉన్నటువంటి డిజిటల్ మీడియాపై కక్ష కట్టి వారి గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు, డిజిటల్ మీడియా సోదరులు గురుకుల విద్యార్థుల ఆత్మహత్యలను లేవనెత్తినందుకు మీరు వారి గొంతు నొక్కుతా అంటా ఉన్నారా? లేకుంటే హైదరాబాద్లో ఏండ్ల తరబడి మూసి ఒడ్డున బతుకుతా ఉన్నటువంటి మా పేద బిడ్డల యొక్క ఇండ్లు కూల్చినందుకు ప్రశ్నించి వారి పక్షాన నిలబడ్డందుకు డిజిటల్ మీడియా సోదరులను నొక్కిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? లేకుంటే మీరు ఇస్తా అన్నటువంటి సంవత్సరంలో మీ యొక్క నాయకుడు, మీ అగ్రనాయకుడు, మీ కాంగ్రెస్ నాయకుడు ఆ యొక్క దద్దం ఎవరైతే ఉన్నారో ఆ రాహుల్ గాంధీ వచ్చి ఇదే సెంట్రల్ లైబ్రరీ చిక్కడపల్లిలో ప్రకటించినటువంటి 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరంలోపు ఇస్తానటువంటి ఉద్యోగాలను అడిగినందుకు డిజిటల్ మీడియా సోదరులను గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తారా అని మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము అడుగుతా ఉన్నాం. మీరు ఏదైతే మీరు చేస్తా ఉన్నారో ఈరోజు డిజిటల్ మీడియా సోదరులను గొంతు నొక్కుతా, వారి పీక నొక్కుతాం. ఇక మీరు మాట్లాడుతూ ఉంటారు మందివి, ఇక ఏదేదో పేగులు వీకి మెడలేసుకుంటా అని మాట్లాడుతూ ఉన్నారు. బిడ్డ రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, మీకు రానున్న రోజుల్లో మీ గొంతు నొక్కడం ఖాయం, మీ బట్టలు వీకి నిన్ను కొండారెడ్డి పెళ్లికి పంపడం ఖాయం అనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ప్రజాపక్షమై నిత్యం ప్రజల పక్షాన అట్టడుగు వర్గాల సమస్యలను గ్రామీణ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి నుంచి, జాతీయ స్థాయిలో ఎక్కడికక్కడ అట్టడుగు వర్గాల సమస్యలు లేవనెత్తుతా ఉన్నటువంటి డిజిటల్ మీడియా సోదరులపై నీ అక్కసును వెలగక్కి వారిని తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేసి నీ మీద యుద్ధం తప్పదనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాల్సిందిగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you తమ్ముడు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు నేను మాట్లాడుతున్నాను. ముందుగా ఇక్కడికి వచ్చిన ఇప్పుడు డిజిటల్ మీడియా అంటారు, శాటిలైట్ మీడియా అంటారు. నా దృష్టిలో వాస్తవ మీడియా మీరే. ఇక నేను మళ్ళీ మిమ్మల్ని డిజిటల్ మీడియా అనదలుచుకోలే. ఎందుకంటే సమాజంలో జరుగుతున్న అన్యాయాల పైన ప్రశ్నించే ఏకైక మీడియా మీరే తప్ప శాటిలైట్ మీడియా కాదు. నేను ఒక ఉదాహరణ చెప్తా. శాటిలైట్ మీడియా ఉన్నవాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్ర వాళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని ఎంత దోపిడీ చేసుకుర్రో శాటిలైట్ మీడియా ఆ సంస్థలకు తెలుసు. వందల వేల ఎకరాల భూములు కబ్జాలు చేసిరు. మరి మా డిజిటల్ మీడియా మిత్రులు ఏడ కబ్జాలు చేసిరు? కాబట్టి ఈ డిజిటల్ మీడియా మీద దాడి చేయడం అనేది తెలంగాణ ప్రజల మీద దాడిగానే మేము చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన మిత్రులారా, మీరు ఎట్టి పరిస్థితిలో అధైర్యపడకండి, మీరు ధైర్యంగా ఉండండి, మీకు అండగా మేముంటాం. ఖచ్చితంగా మీ పోరాటానికి పూర్తి స్థాయిలో యూనివర్సిటీ విద్యార్థులుగా మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలియాలి, వాళ్ళ పార్టీ శాసనసభ్యుడు ఇందాక ట్వీట్ చేసిండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏమంటుండంటే, ప్రజల కోసం సామాజిక బాధ్యతతో పనిచేసే సోషల్ మీడియాను పాలకులు గౌరవించాలి తప్ప అవమానించడం చెప్పిండు. కనీసం నీకు సోయికి లేదు పాపం ఆయన రేవంత్ రెడ్డి, మరి ఆయనకి ఎవరు చెప్తున్నారని కూడా ఆలోచన చేసుకోవాలి. వాస్తవానికి రేవంత్ రెడ్డి సీఎం అయిందంటే ప్రధాన కారణం మీరు, తర్వాత నిరుద్యోగులే తప్ప వాళ్ళ పార్టీ కాదు, ఎవరు కాదు. ప్రజల యొక్క సమస్యలను చెప్పి మీరు రేవంత్ రెడ్డిని గద్దెనెక్కిస్తే గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి మళ్ళీ మీ మీద దాడి చేస్తుండు. కాబట్టి నేను ఒకటి చెప్పదలుచుకున్న రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి వీళ్ళు రామోజీరావు వారసులు కారు, వీళ్ళు కరణ్ దాస్ వారసులు. కరణ్ దాస్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ప్రజల కోసం పనిచేస్తారు తప్ప పెట్టుబడిదారుల కోసమో, నీ పార్టీ కోసమో, లేకపోతే నీకు భజన కోసమో పనిచేయరు వీళ్ళు. వీళ్ళు ప్రజల కోసము నిస్వార్థంగా ఇక్కడున్న సమస్యల కోసం పరిష్కరిస్తారు. మళ్ళీ మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తా, నిరుద్యోగుల కోసం నీ శాటిలైట్ మీడియా మాట్లాడలే, విద్యార్థుల కోసం నీ శాటిలైట్ మీడియా మాట్లాడలే, ఇక్కడున్న రైతుల కోసం నీ పత్రికలు రాయలే, ఇక్కడున్న కార్మికుల కోసం ఎవరు రాయలే. కేవలం డిజిటల్ మీడియానే ఇక్కడున్న తెలంగాణ సమాజం కోసం మాట్లాడుతుంది, తెలంగాణ సమాజం కోసం పోరాటం చేస్తుంది తప్ప నీ మీడియా రాయలే పాపం. అందుకే నాకు తెలిసి రేవంత్ రెడ్డికి అంత బాధ ఎందుకంటే, ఇప్పుడు 10-20 మంది ఉంటే నయానో బాయాన్ని ఇచ్చి మేనేజ్ చేయొచ్చు, కానీ వీళ్ళు వందలాది వేలాది మందురు, వీళ్ళు ఎంతమందికని ఇవ్వాలనుకుంటున్నా ఏమో పాపం. ఇస్తే సపడే కూకునికి వీళ్ళేమన్నా TV9 వాళ్ళ, లేకపోతే ఈనాడు పత్రిక వాళ్ళ, లేకపోతే ఆంధ్రజ్యోతి పత్రిక వాళ్ళ, పాపం ప్రజల కోసం పనిచేసేవాళ్ళు కదా, ఆయనకు తెలియదు కదా పాపం రేవంత్ రెడ్డికి. ఒకవేళ నీ శాటిలైట్ మీడియా కనుకనే ఉంటే ప్రజల కోసమే పనిచేస్తే మరి ఇన్ని ఇష్యూ జరుగుతున్నాయి, ఎందుకు ఏ ఇష్యూని కూడా మెయిన్గా తీసుకొని మాట్లాడలేదు? కాబట్టి రేవంత్ రెడ్డి కన్సల్ నడిచే మీడియా కాదు ఇది, ఇది ప్రజల కన్సల్ నడిచే మీడియా, ఇది ప్రజల కోసం నడిచే మీడియా, ఇది నిజమైన ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి డిజిటల్ మీడియా నేను తెలియజేసుకుంటూ, పాపం రేవంత్ రెడ్డి సార్ ప్రతిసారి ఏమంటే పేగులు మెడలేసుకుంటా, ఆ చెంపల వల కొడతా, ఇంకేమైనా బుడ్రకాని మాటలు మాట్లాడుతుండు. ఒకవేళ నువ్వు పేగులు మెడలేసుకోవాలనుకుంటే మా ఊర్లో పోతురాజులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి పో, వాళ్ళు నేర్పిస్తారు ఎట్లా పేగులు మెడకేసుకోవాలి, ఎట్లా వేయాలని. కానీ నీ అమ్మ నిన్నేదో ముఖ్యమంత్రి చేస్తే నువ్వేదో చేస్తావు అనుకుంటే ఈ పోతురాజు పనులు చేయనిక ముఖ్యమంత్రి పదవి ఎందుకే చెప్పు? లేకపోతే ఒకవేళ నువ్వు పీటీ అవతారం ఎత్తు, స్కూల్లో ఉండు, చిన్నపిల్లలు చెంపల మీదని కొట్టి వాళ్ళకి ఇంత చదువు నేర్పి, నేను ముఖ్యమంత్రి హోదాలుండి చిన్నపిల్లలు మాట్లాడినట్టు చెంపల వాళ్ళ కొడతా, పేగులు మెడలేస్తా, లాగుల తొండలు ఇడుస్తా, ఏమో నువ్వు తొండలు పట్టానువా లేకపోతే ముఖ్యమంత్రివా? కాబట్టి ఇవన్నీ బుడ్రకాని విషయాలు, బుడ్రకాని మాటలు నువ్వు మానుకో.
ఇది తెలంగాణ విప్లవాలు ఉద్యమాలు నడిచిన నేల ఇది. నీలాంటి సూట్ కేసు మోసిన వాళ్ళకు, లేకపోతే కమిషన్ మోసిన వాళ్ళకు, తుపాకులు పెట్టి భూములు గుంజుకున్న వాళ్ళకు ఇది నీ అత్తగారి ఇల్లు కాదు, నీ అయ్యా జాయిర్ కాదు. ఇది తెలంగాణ. తెలంగాణ అంటే ఓ గద్దర్, తెలంగాణ అంటే ఓ చెరబండరాజు, తెలంగాణ అంటే ఓ కాళోజీ, తెలంగాణ అంటే ఓ జయశంకర్ సార్. తెలంగాణ అంటే రేవంత్ రెడ్డా రేవంత్ రెడ్డా? నీ రేటు గురించి వచ్చినవే. మా తెలంగాణ ఎప్పుడైనా మీడియా పక్షాన ఉంటుంది. మీడియా కోసం మేము విద్యార్థులుగా పూర్తిస్థాయిలో మా మద్దతు మీకు తెలియజేస్తాం. ఇప్పుడు చివరిగా అన్సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. గత 2 రోజులుగా మనం వింటున్న విషయమే ఇది. ఒక సీఎం హోదాలో ఉండి సిటిజన్స్కి ఫ్రీ స్పీచ్ గ్యారంటీ ఇవ్వాల్సిన వ్యక్తి, ఫ్రీ స్పీచ్ ఆర్టికల్ 19కి గ్యారంటీగా పాలసీ మేకింగ్ చేయాల్సిన వ్యక్తి, కనీసం అక్షరాలు రానోడు కూడా ఇవాళ ఎడిటోరియల్స్ రాస్తున్నారనేసి ఒక కైండ్ ఆఫ్ రాంగ్ ప్రొపగండాని ప్రజల్లోకి తీసుకెళ్తూ in capacity to make their mainstream medias to be highlighted. Mainstream medias ఏమున్నాయో వాళ్ళకి సపోర్ట్గా ఈ సోషల్ మీడియా అనే దాన్ని కి వెయిటేజ్ లేకుండా ఆయన చేసిన అనుచిత కామెంట్స్ మేము ఉస్మానియా విద్యార్థులుగా ఖండిస్తున్నాము. అలాగే ఏంటంటే మీరు ఇంత ఈ హోదాలో వచ్చి మీకే గవర్నింగ్ బాడీస్ మీ చేతుల్లో ఉండగా కూడా మీరు ఇట్లాంటి డెరిగేటరీ కామెంట్స్ చేయడం చాలా రాంగ్. ఉస్మానియా విద్యార్థులుగా మేము దీన్ని ఖండిస్తున్నాము. అండ్ ఆల్సో మీ సోషల్ మీడియా వల్లనే మీకు ఇన్ఎఫిషియెంట్గా ఉన్న మీరు ఎఫిషియెంట్గా పవర్లోకి వస్తున్నారంటే that's because of social media. గత 2 ఏళ్ల క్రితము మీరు మీ ఫేస్ కూడా ఎవరికి తెలియదు. అలాంటిది ఎలక్షన్స్ తర్వాత మీకు అంత హై మెజారిటీ ఆఫ్ సీట్స్తో మీరు పవర్లోకి వచ్చారంటే that's because of social media, how it's worked. మీరు మీ మొహాన్ని చూపించి మీ ఎలక్షన్స్లో వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు మీ గురించి ప్రచారం చేయలేదు. గత ప్రభుత్వం చేసిన అన్యాయాల్ని, లోపాలని ప్రజల్లోకి తీసుకెళ్తే వాళ్ళు గత ప్రభుత్వానికి ఓటేయకుండా మీకు ఓటేశారు కాబట్టి మీరు ప్రభుత్వానికి వచ్చారు. మీ కోసం స్పెషల్గా మీ పాలసీస్ ద్వారా, మీ వెల్ఫేర్ స్కీముల ద్వారా నిజంగా ఓటేసిన వాళ్ళు కాదు. ఎందుకంటే సోషల్ మీడియా ఉన్నది ఇన్ గ్రౌండ్ రియాలిటీని ఎక్స్పోజ్ చేయడానికే. ఇప్పుడు గత 2 ఏళ్లుగా మేము అబ్జర్వ్ చేస్తున్నాము, దామగుండం నుంచి మొన్న రగచర్ల హెచ్యు భూముల వరకు ఎంతో అన్యాయాల్ని గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళింది ఎవరు? మెయిన్ స్ట్రీమ్ మీడియానా? కాదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా అస్సలు కాదు. ఎక్కడో ఈ ఫారెస్ట్ ఏరియాని ప్యూర్గా డిఫారెస్ట్ చేసే కార్యక్రమాన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా చేయగలదా? ఎక్స్పోజ్ చేస్తూ రియాలిటీగా ప్రజలకు తీసుకెళ్ళగలదా? తీసుకెళ్ళలేదు. ఓన్లీ సోషల్ మీడియా తీసుకెళ్ళగలదు. అన్ని స్ట్రాటజిక్స్తో, A to Z స్టాటిస్టిక్స్తో, as per law, like how a government should be ruled out, how a government should be suppose to make people in beneficiary అన్నట్టుగా ఉండాల్సిన గవర్నమెంట్ని ప్రతిసారి గల్లా పట్టుకొని ప్రశ్నించేది సోషల్ మీడియా ఒక్కటే. ఇవాళ కెమెరా పట్టుకున్న ప్రతి ఒక్కరు సోషల్ మీడియా జర్నలిస్ట్ అనుకుంటూ వెళ్తున్నారు కదా, ఇట్స్ అన్నట్టుగా మీరు కామెంట్ చేస్తున్నారు కదా, అది చాలా రాంగ్ కామెంట్. మేము కనీసం ఇప్పుడు ఇంతమందికి ఈ విషయం తెలిసిందంటే that's because of social media. మీరు మాట్లాడింది కూడా సెల్ ఫోన్లలో చూసారు, ల్యాప్టాప్లలో చూసారు, మానిటర్లలో చూసారు, న్యూస్ ఛానల్ ఎవరు చూడలా. ఈ విషయం గురించి అందరు సెల్ ఫోన్లలోనే చూస్తున్నారు. సోషల్ మీడియాలో పబ్లిష్ అయింది, మీరు మాట్లాడింది కూడా ప్రొపగండా అవడానికి కూడా సోషల్ మీడియానే కారణం. సో మేము దీన్ని ఖండిస్తూ అండ్ ఆల్సో సోషల్ మీడియా వాళ్ళకి మేము వెల్ సపోర్టెడ్గా ఇంకా మీరు చేసే భవిష్యత్తు పోరాటాల్లో కూడా విద్యార్థులుగా మేము పూర్తి స్థాయిగా మద్దతు ఇస్తూ ఉంటామనేసి కోరుకుంటున్నాం.
అన్న ఇంకొక విషయం, వేరే విషయం, ఇది ఒకటే వాయిస్, సింగిల్ వాయిస్, వేరే విషయం, దానికి దీనికి సంబంధం లేదు.
ఒక డైలాగ్ ఒకటి ఇచ్చి చేద్దాం.
శ్రీకాంత్ ఏంటంటే విషయం, శ్రీ చైతన్య నారాయణలో విద్యార్థులు చంపుతా ఉన్నారు. నిన్న ఎస్ఆర్లో ఒక అమ్మాయి చచ్చిపోయింది. దా సెల్లా నువ్వురా కాశీ దా నిలబడు నువ్వు.
సరే, వేరేలకి తమ్మునికి ఫోన్ తమ్మునికి.
ఇది వేరే విషయం అన్న. మిత్రుల.